ఉన్నాయి, ఇంకా బయటకు రాని ఉన్నాయి, వస్తాయి, ఏం రాకుండా పోదు ఇవన్నీ కూడా. ఈ కూటమి వాళ్ళు కూడా మాట్లాడాల, దీని మీద స్పందించాల, వెంటనే రద్దు చేయాలి దాన్ని. ఆ రోజు ఏ విధంగా ఆధార్ కార్డు మార్చి చెప్పినారో రద్దు చేసినారో ఇమ్మీడియట్గా దీన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా మా పార్టీ తరఫున గట్టిగా అడుగుతా ఉన్నాం. ఇలాంటి సంఘటనలు జరిగి ఎవరికైనా అన్యాయం జరిగితే ఎప్పుడు కూడా మా పార్టీ అండగా ఉంటామని కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాం. ఏదన్నా ఇప్పుడే ఒక నెల అయింది కాబట్టి ఇంకా నాలుగేండ్లు ఈ ప్రభుత్వాన్ని మనం మోయాల్సి ఉందే, మన భుజాల మీద మోయాల్సి ఉందే, తప్పదు అది. ఎందుకంటే ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి విషయంలోనూ ఆయన తూచా తప్పుకోకుండా సాయం చేసిన పరిస్థితి ఉంది, అది అందరికీ తెలుసు. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం, ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉంది. జీతాలు చెల్లించలేని పరిస్థితి కూడా ఉంది ఈరోజు. ఎందుకంటే టీచర్లంతా కూడా అడుగుతా ఉన్నారు, మీకు ఓటేసిన దానికి మా గుణపాఠం ఇదేం చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏ స్కీమ్ కూడా అమలు చేయకుండానే దాదాపుగా లక్ష కోట్లు ఈ రోజుకి అప్పు అప్పు తీసుకున్నానంటే లెక్క వేసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇది ప్రతి వారు గమనించాల. మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఎట్లా చేస్తా ఉన్నారో మనకు తెలియదు. ఏదో ఒకటో రెండో తప్పులు జరిగింటే జరిగిండొచ్చు అంతే, నేను అడుగుతా చెప్పడం జరుగుతా ఉంది. డెవలప్మెంట్లో మాత్రం నాడు నేడు కింద స్కూళ్ళు కానీ హాస్పిటల్స్ కానీ ఇంకా ఇచ్చిన హామీలు నెరవేర్చే విషయంలో కానీ ఓడరేవులు కూడా అంటే ఆదాయం తెచ్చుకు సమకూర్చుకునే దానికి ఓడరేవులు డెవలప్మెంట్ చేసే దాంట్లో కానీ పదకొండు పదిహేడు మెడికల్ కాలేజు ఎప్పుడు కూడా ఇంతవరకు పదిహేడు మెడికల్ కాలేజ్ ఎప్పుడు ఈ పరిస్థితిలో కూడా ఈరోజు చర్చిండే విషయంలో కానీ మనం చూసాం. డెవలప్మెంట్తో పాటు ఆర్థికంగా ఏ విధంగా వనరులు చేకూర్చుకోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన ఎన్నో రకాలుగా కష్టపడి కొన్ని చేయకపోయినా ఆదా ఆదాయం రావాలని చెప్పేసి ఆలోచించి ముందుకు పోయినాడు. ఇప్పుడు ఏం జరుగుతా ఉంది, పేదవానికి అన్యాయం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇవన్నీ పేదలకి కష్టాలు ఉన్నారు, ఆ కష్టాలు ఉండాలని చెప్పేసి ఆలోచన చేసిన పరిస్థితి ఆ రోజుల్లో ఉంటే ఈ రోజు ఉండే ప్రభుత్వం అన్ని ప్రైవేట్ పనులు చేస్తామని చెప్పేసి కూడా మనం ఉంటా ఉన్నాం. ఆరోగ్యశ్రీ కూడా ఏముంటుందో ఏం లేదో తెలియదు, అది కూడా అప్పు చెప్పడం జరుగుతా అని చెప్పేసి జరుగుతూ ఉంది. మళ్ళీ ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మళ్ళా ఈ విధంగా మార్పు చేస్తా అని చెప్పేసి కూడా ఊహించుకోలేదు ప్రజలంతా కూడా. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఆస్తుల్ని కాపాడుకునే దానికే సరిపోయే పరిస్థితి ఉంది. ఇక్కడ పనులు చేసుకునే పని లేదు. ఇప్పుడు రోజు ఆన్లైన్లో చూసుకోవాలా, లేకపోతే వారం కోసం ఆన్లైన్లో చూసుకోవాలా, ఆ పరిస్థితి ఆదంలో వచ్చిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మార్పులోన ఈరోజు ప్రతి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. రేషన్ కార్డు మా ఆధార్ కార్డు మార్చి ఎట్లా చేయాలని చెప్పేసి దోచుకోవాలని చెప్పేసి ఒక మార్పు, బతికున్నవాడిని చంపి డెత్ సర్టిఫికేట్లు తెచ్చి ఆ రకంగా కూడా ఫ్యామిలీ సర్టిఫికేట్లు తెచ్చుకొని ఇదో ఒక మార్పు ఆదంలో. అంటే ఈ విధంగా ఆదంలో జరిగేదానికి కారకులు ఎవరు అందరికీ తెలుసు. మనం చెప్పే పనే లేదు ప్రజలకంతా కూడా. ఏ విధంగా ఆలోచించినా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏం జరుగుతా ఉన్నది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎన్నో మా మీద ఆరోపణలు చేసినారు అప్పుడు గతంలో, ఒక్కటి కూడా ఇంతవరకు నిరూపించే పరిస్థితి లేదు వాళ్ళంతా కూడా. ఇంకా నాలుగేళ్ళ టైం ఉంది. ఎందుకంటే తప్పులు జరిగినాయి, మా దాంట్లో కూడా తప్పులు జరిగినాయి, కానీ ఈ రకంగా చేయలే. లావాదేవీల్లో అంతే, ఏదన్నా ఉన్నా కూడా ల్యాండ్ కొన్నాక లావాదేవీల్లో త్వరగా ఇవ్వకపోతే వాళ్ళని బాధ పెట్టినారు కాబట్టి బాధపడి బాధపడి ఉండొచ్చేమో, కానీ మళ్ళీ ఈ రకంగా దోపిడీ చేస్తామంటే ఏమి ఏమి అర్థం కాని పరిస్థితి ఉంది ఆదంలో. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రంలోనే, ఆదంలోనే కాకుండా రాష్ట్రంలోనే ఈ పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. దీనికి అంత లేదో హద్దు లేదనిపిస్తా చూస్తూ ఉంటే ఏ రకంగా అయినా దోపిడీ చేయాలని చెప్పే పరిస్థితే కనపడతా ఉందని చెప్పేసి ప్రజలు కూడా తెలుసుకుంటా ఉన్నారు అనే ఆలోచన వాళ్ళు వచ్చింది. అది సంతోషపడతా ఉన్నాం. ఏ విధంగా ఈ కూటమి అభ్యర్థి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు ఆ రోజు ఏమన్నాడు, ఏదైనా తప్పు జరిగితే తోలు తీస్తానన్న పరిస్థితి మనం చూసాం. వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళే ఈరోజు ఈ ఆధార్ కార్డు మార్చి చేసే పరిస్థితి చూశాడు, తోలు తీసిందేం లేదు. ఇది కూడా వాళ్ళ ప్రోత్సాహం లేనిదే ఈ రకంగా జరగదు.
ఇంత ధైర్యంగా ఆదోన్లోన ఈ రకంగా చేస్తా ఉన్నా అంటే ఎవరు కారకులని కూడా ప్రజలు గమనిస్తా ఉన్నా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాం. ఏదున్నా కూడా ప్రజలు గమనించాలా, మీకు అండగా మేము ఉంటాం, మా పార్టీ ఉంటా అని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. మీరు ఏ విధంగా అధైర్యపడే పని లేదు. మీ ఇప్పుడు జరిగిన సంఘటన రద్దు చేసే తీరాలి, దాన్ని రద్దు చేయకపోతే ఆఫీస్ ముందు వచ్చి ధర్నా చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుందన్నమాట పార్టీ తరఫున. మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఎంత గబ్బులేసిపోయిందంటే, ఏ విధంగా చేస్తా ఉన్నారంటే ఇప్పుడు కరెక్ట్గా ఉన్న వాడిని సతాయిస్తారు. ఎప్పుడు డెత్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ తెచ్చినాడు, ఫ్యామిలీ సర్టిఫికేట్ ఏ విధంగా తెచ్చినారు, ఏ విధంగా జరుగుతూ ఉంది అనేది కూడా ఆలోచించకుండా ఈరోజు రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఈ విధంగా తారుమారు చేస్తూ ఉన్నారంటేనే ఏం పరిస్థితి అని చెప్పేసి కూడా ఆలోచన చేయాలి. ప్రతి పార్టీ నాయకుడు కూడా, ప్రతి పార్టీ వాళ్ళు ఆలోచన చేయాలి. ఇది ఇంత అధ్వానంగా రిజిస్టర్ ఆఫీస్ ద్వారా ఈ విధంగా జరుగుతూ ఉంటే అధికారం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తా ఉంది, ఏం క్వశ్చన్ చేస్తా ఉన్నారు వాళ్ళని, ఈ విధంగా ఎందుకు జరుగుతూ ఉందంటే వాళ్ళే దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఉందనేది కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మళ్ళా ఈ పరిస్థితుల్లో ఏదో తా వాళ్ళ నాయన వాళ్ళ ఆస్తులో, వాళ్ళ తాత వాళ్ళ ఆస్తులో ఉన్న పరిస్థితుల్లో రోజు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను ప్రజలకంతా కూడా, ఉన్న ఆస్తులు ఎవరెవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను, వీక్లీ వన్స్ అన్నా ఆన్లైన్లో చూసుకోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళకంతా కూడా కాస్ట్లీ ల్యాండ్స్ మీదే ఈరోజు గురిపడింది, అది గమనించమని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మెత్తనోడు ఎవరైతే చేతగానోడు ఉంటాడో వాళ్ళంతా కూడా దోపిడీ చేసేవారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది కూడా అర్థమవుతా ఉంది మనకి. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నా ప్రజలకి, మా పార్టీ పరంగా ఇంకా ఉన్నారు, ఇంకా మిగతా పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఉన్నాయి, దీని మీద ప్రతి వారు స్పందించాలా. లాస్ట్ టైం ఆధార్ కార్డు మార్చినప్పుడే అందరూ స్పందించినారు, ఈసారి కూడా స్పందించి ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళకంతా కూడా మద్దతుగా మనమంతా ఉండాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
సబ్ రిజిస్టర్ ఆఫీస్ అవినీతిమయమనే అవినీతిమయమైందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. గత రెండు నెలల క్రితం ఒక నకిలీ ఆధార్ కార్డు సృష్టించి ఆ రోజు ఒక అవినీతిమయం బయటపడ్డది. గత మూడు నాలుగు రోజులుగా మూడు వందల ఇరవై ఒకటి సర్వే నంబర్ ఏలో ఏడు ఎకరాల నలభై సెంట్లు ఉంటే తొంభై సెంట్లు నేషనల్ హైవేకి పోగా ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు ఉంటే ఇది ఈ రోజున అంటే ఎంత పకడ్బందీగా ఎంత తెలివిగా ఈరోజు ఆదోని ప్రజలను మోసం చేస్తున్నటువంటిది ఇది ఒక పెద్ద తార్కాణం. అంటే బతికున్న వ్యక్తిని రెండు వేల తొమ్మిదిలో చనిపోయినారని సృష్టించి చనిపోయిన రోజే ఫ్యామిలీ సర్టిఫికేట్ సృష్టించడం అనేటువంటిది ఈ ప్రపంచంలో ఎక్కడా జరగదు అనేది నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంటే చనిపోయిన రోజే ఫ్యామిలీ సర్టిఫికేట్ పుట్టించడం అనేటువంటిది ఎక్కడా జరగదు ఇది.
అది అది
అంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వడానికి మినిమం అంటే కూడా వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది. ఫ్యామిలీ సర్టిఫికేట్ మరి ఆఫీసర్స్ గురించి మీకు అందరికి తెలిసిందే. ఈ రోజున మండిగిరిలో చేసినటువంటి పంచాయత్ సెక్రటరీ గారు ఇచ్చారు అది.
ఎంక్వైరీ చేసి
మరి వారిని ఖచ్చితంగా దాన్ని ప్రాసిక్యూట్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
అంతేకాకుండా ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ గారు అయితేనేమి, అలాగే అక్కడ ఉండేటువంటి సిబ్బంది కానీ వీరందరినీ కూడా దీనికి పనిష్మెంట్ ఇవ్వాలి. అంటే ఈ రోజున ఆదోని ప్రజలు ఎంతో కష్టపడి సంపాదించుకునే ఆస్తులని ఈరోజు దాన్ని కాపాడుకోవడమే ఒక పెద్ద సమస్యగా ఈరోజు కనిపిస్తా ఉంది. అంటే వీళ్ళ దృష్టి అంతా కూడా ఎక్కడైతే మంచి వాల్యుబుల్ ల్యాండ్స్ ఉన్నాయో వాటి మీదనే వీళ్ళ దృష్టి అంతా పడతా ఉంది. దీని వెనుక అసలు రహస్యం ఏమిటి అనేటువంటి ఛేదించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అయితేనేమి, లేదా డిస్ట్రిక్ట్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు కూడా దీని మీద ఉన్న ఫలంగా దీని మీద సర్వే చేసి అసలు ఏం జరిగింది అనేటువంటిది ఖచ్చితంగా బయటకు తీసుకురావాలి. ఎందుకంటే ఇవన్నీ ఎవిడెన్స్ కూడా మీ దగ్గర అందరికీ ఉన్నాయి. అంటే వారు చేసినటువంటి నిర్వాహకం రెండు వేల తొమ్మిదిలో చనిపోయినట్టు సృష్టించి మొన్న అయితే అతను బతుకున్నాడని తీసుకొని రావడం జరుగుతుంది. సో దాన్ని మళ్ళీ ఈరన్న అనే పేరు మీద ఆ జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ అని చెప్పి రాయటం జరుగుతూ ఉంది. అంటే ఇది పెద్దవాళ్ళ హస్తం ఉంటే తప్ప ఇది మామూలు వ్యక్తులకు జరిగేటటువంటిది కాదు.
ఏం తింటున్నావు అంటే ఇక్కడ వాళ్ళు ఉంటే బయటపడతారని బయట వాళ్ళు పట్టుకొచ్చి చేశారు. ఇక్కడ వాళ్ళు కాదు కదా వాళ్ళు, మంచి చెప్పు.
కాబట్టి దీని వెనుక ఎంత పెద్దది వాళ్ళు ఉన్నా కూడా ఖచ్చితంగా బయటికి తీయాలి. వీటికి ఆ బాధితులు ఎవరైతే ఎవరైతే ఉన్నారో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా మీకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం చూస్తే వారు మొన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఈరోజు తల్లికి వందనం అనేటువంటిది ఈ విద్యా సంవత్సరం కాదు మళ్ళీ వచ్చే విద్యా సంవత్సరం అని చెప్పడం జరుగుతూ ఉంది.
కూటమి కూటమి పార్టీ యొక్క అభిమానం అభిమానులంతా కూడా ఆలోచన చేయాల.
అంటే ఈ విద్యా సంవత్సరం ఈ విద్యా సంవత్సరం ఇంకా కంప్లీట్ అవుతా ఉంది. అంతేకాకుండా ఈ రోజున ముఖ్యంగా రైతులకు ఇవ్వాల్సినటువంటి ఈ పథకాలు కూడా, అంటే మనకు రబీ కూడా అయిపోనీకి వచ్చింది. అంటే ఏ రకంగా చూసినా కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల రూపాయలు అవి కూడా ఎగనామం పెట్టినట్టే. అంతేకాకుండా ఈరోజు ఆరోగ్యశ్రీ గురించి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షలుగా ఇచ్చేటువంటి అటువంటి ఆరోగ్యశ్రీని ఈరోజు వీరు మళ్ళీ బీమాకు కన్వర్ట్ చేయడం జరుగుతా ఉంది. అంటే వారికి సంబంధించినటువంటి కంపెనీలకు ఇచ్చి అది కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఇచ్చి దాన్ని ఎలా ఏ రకంగా దోచుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఈ రోజున ఇది ఇలా చేయటం జరుగుతా ఉంది. అంటే ప్రజలందరూ కూడా గమనించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నుండి పోరాడడానికి ముందుగా ఉన్నాం. అలాగే సాయన గారు అయితేనేమి మిగతా వారందరం కూడా ప్రజల పక్షాన ఉండి పోరాడుతున్న ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మనమంతా గమనిస్తున్నాం, గత రెండు నెలల నుండి మన ఆదోని నియోజకవర్గంలో మన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఎంత అవినీతి దిగిందో ఒకసారి ప్రజలంతా గమనించినారు. ఇదే సిస్టమ్ రెండు నెలల కింద ఆధార్ కార్డు చేంజ్ చేస్తే వాళ్ళు రెడ్ హ్యాండ్గా దొరికినప్పుడు మళ్ళీ ఈరోజు పోలీసు డిపార్ట్మెంట్ అయితేనేమి, తర్వాత ఈ ప్రభుత్వాలు కూడా మళ్ళీ వాళ్ళని ఎలాంటి శిక్ష పడకుండా ఏదో లోపు లోపల మాట్లాడుకొని వాళ్ళు తప్పించడం జరిగింది. మళ్ళీ ఈరోజు అదే రెండు నెలలైన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయి బతికున్న వ్యక్తిని చనిపోయినట్లా చేసుకుంటూ ఈరోజు రిజిస్ట్రార్ ఆఫీస్లో మళ్ళీ చేంజ్ చేసిన ప్రతి ఒక్కరు గమనించారు. నిన్న కూడా టూ టౌన్ పోలీస్ సిఐ గారు కూడా మీడియా ముందుకు వచ్చి మీ ఆధార్ మీ యొక్క ఆస్తులు మీరు కాపాడుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తా పోలీస్ డిపార్ట్మెంట్కి, ఎప్పుడైతే వీళ్ళు రెడ్ హ్యాండ్ దొరికినారో ప్రతి ముద్దాయిలు దొరికితే మీరు ఏం చేస్తారు? మీడియాలో బిల్లం పిచ్చి నిలబెట్టి మీరు ఫోటోలు తీపిస్తారు. మరి ఎందుకు గాను ఈరోజు సబ్ రిజిస్ట్రార్ అయితేనేమి, దీంట్లో అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో డిపార్ట్మెంట్ వాళ్ళంతా కలిసి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఎన్నికి నిలబెట్టి వాళ్ళ ఫోటోలు తీపించి ప్రజలకు చూపించేటట్లు మీరు చేస్తే అది ప్రజల్లో కూడా అవగాహన అనేది ఒకటి వస్తుంది. ఈరోజు చూస్తున్నాం ఈ యొక్క స్కామ్ అనేది లోకల్ వాళ్ళతో చెప్పలే, బయట నియోజకవర్గం అంటే ఎనిమిదో నియోజకవర్గంలో అంటే ఈ కూటమిలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కూటమి వాళ్ళ యొక్క హస్తం లేని జరగదు ఇది, అది మాత్రం ప్రజలు గమనిస్తున్నారు. లోకల్ వాళ్ళైతే పగడ్బందీగా దొరుకుతారని చెప్పి వేరే నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఈరన్న అని చెప్పి, తర్వాత ఇంకోరు ఎవరో లోకిరెడ్డి అని చెప్పి ఆ పేర్లు కూడా వచ్చినాయి. మరి వాళ్ళు ఇక్కడ లోకల్ కాదు, వాళ్ళు వాళ్ళు బయట ఎనిమిది వాళ్ళు వాళ్ళని పిలుచుకొచ్చి ఇక్కడికి వచ్చి ఈ స్కామ్ లో ముఖ్య పాత్రలుగా వాళ్ళని చూపిస్తూ దీని వెనుక ఏమైతే ఉన్నాయో దీన్ని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ సహా దీన్ని బయటికి తీయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఈ కూటమి ప్రభుత్వాలు ఏం చేస్తారో మీకు అంతా తెలుసు. ఆదోని నియోజకవర్గం గురించి అప్పట్లో మాట్లాడిన మాటలు అయితేనేమే కబ్జా కబ్జా అని చెప్పినారు వాళ్ళ అప్పట్లో. మరి ఎందుకు కానీ ఈ కూటమి వాళ్ళు చేయలేకపోతే ఎందుకు కానీ రా బయటకు రావట్లే, ఎందుకు కానీ స్పందించడంలే ఈ స్కామ్ల గురించి? ఎందుకంటే ఈ స్కామ్లు మీరు బంధించారు కాబట్టి మీ పాత్ర ఉందని చెప్పి మేము గట్టిగా నమ్ముతున్నాం. అలాగే ఆదోని ప్రజలు కూడా మీకు నమ్ముతున్నారు కాబట్టి మీరు తప్పకుండా దీని మీద వచ్చి స్పందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. తక్షణమే ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా శిక్షించి నిజాలు బయట పెట్టాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.